అందరికీ నమస్కారం. Telangana United Medical and Health Employees Union రాష్ట్ర నాలుగవ మహాసభలు ఈ నెల పద్దెనిమిదవ తేదీన సంగారెడ్డి పట్టణంలో జరుగుతూ ఉన్నాయి. ఈ మహాసభలకు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ముప్పై మూడు జిల్లాల్లో వైద్య ఆరోగ్య శాఖలోని అన్ని విభాగాల్లో పనిచేస్తున్న కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ రెగ్యులర్ ఉద్యోగులు సుమారు మూడు వందల మంది ప్రతినిధులు హాజరవుతా ఉన్నారు. ప్రధానంగా ఈ మహాసభ నుంచి రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖలో పనిచేస్తున్న అన్ని క్యాడర్ల ఉద్యోగుల సమస్యల మీద సుదీర్ఘంగా చర్చించి వీళ్ళు నిత్యం పని ప్రదేశాల్లో ఎదుర్కొంటున్న సమస్యల మీద తీర్మానాలను చేసి రాష్ట్ర ప్రభుత్వం ముందుకు ఉంచి రాబోయే మూడు సంవత్సరాల్లో ఆందోళన పోరాటాలు నిర్వహిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ప్రధానంగా వైద్య ఆరోగ్య శాఖ అనేది సేవా రంగం. ఈ రంగంలో పనిచేస్తున్న ఎంపీహెచ్ఏ ఫీమేల్ ఏఎన్ఎంల నుంచి సూపర్వైజర్లు, పిహెచ్ఎన్లు, సిహెచ్ఓలు, ఎంపీహెచ్ఓలు, మేల్ ఫీమేల్ సూపర్వైజర్లు, అనేక క్యాడర్ల ఎల్టీలు, ఫార్మసిస్టులు, నర్సింగ్ ఆఫీసర్సు, నాలుగో తరగతి సిబ్బంది, సెక్యూరిటీ, శానిటేషన్, పేషెంట్ కేర్ ఉద్యోగులు అతి తక్కువ వేతనాలతోటి విధులు నిర్వహిస్తున్న పరిస్థితి ఉంది. అదేవిధంగా సమాన పనికి సమాన వేతనం అమలు చేయడం లేదు రాష్ట్ర ప్రభుత్వం. ఇప్పుడున్న ప్రభుత్వం అధికారంలోకి రాగానే మెరుగైన పీఆర్సీని, పెండింగ్లో ఉన్న డిఏలను ఇస్తామని చెప్పి మాట ఇచ్చి ఇప్పుడు రెండు సంవత్సరాలు అవుతున్న పీఆర్సీ అతి లేదు, గతి లేదు, డిఏలు ఇచ్చే పరిస్థితి లేదు. అదేవిధంగా జీవో నూట నలభై రెండును తీసుకొచ్చి ఉద్యోగుల మధ్యలో విభజన చేసింది. త్రీ సెవెంటీన్ జీవోను సమస్యను పరిష్కారం చేయడం లేదు. అదేవిధంగా ఆబాస్ పేరుతోటి ఉదయం సాయంత్రం అటెండెన్స్ చేయాలని చెప్పి ఉద్యోగులను ఇబ్బందులకు గురి చేస్తా ఉన్నది. ఒకవైపు మూడు నుంచి ఆరు నెలల వేతనాలు వైద్య ఆరోగ్య శాఖలో పనిచేస్తున్న వారికి పెండింగ్లో ఉండడం మూలంగా కుటుంబాలు గడిచే పరిస్థితి లేదు. మొత్తంగా ఈ వైద్య ఆరోగ్య శాఖలో పనిచేస్తున్న రెగ్యులర్ కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ ఉద్యోగులకు సంబంధించిన సమస్యల మీద సుదీర్ఘంగా చర్చించి ఈ సమస్యల పరిష్కారం కోసం తీర్మానాలు చేసి ఆ తీర్మానాలను ప్రభుత్వం ముందుకుంచి ప్రభుత్వం ఆ తీర్మానాలను అమలు చేయకపోతే రాబోయే రోజుల్లో పెద్ద ఎత్తున ఆందోళన పోరాటాలు చేస్తామని చెప్పి మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాం. కాబట్టి ఈ మహాసభలను జయప్రదం చేయాలని చెప్పి వైద్య ఆరోగ్య శాఖ ఉద్యోగులతో పాటు మా యావత్ ప్రజానీకానికి మీ ద్వారా విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.